Hi, hello, welcome to post360. నేను మీ muralirapalli. మనందరికీ తెలుసు, గోకర్ణ రామ తీర్థంలో, గోకర్ణ రామతీర్థం దగ్గర మనందరికీ తెలుసు, గోకర్ణ రామతీర్థం దగ్గర ఒక మహిళ, రష్యన్ మహిళ, తన ఇద్దరు పిల్లలతో, ఆడపిల్లలతో ఒక గుహలో నివసిస్తూ ఉన్నారు. ఆవిడ పైన మీడియాలో అనేక రకాలైన కథనాలు వస్తూ ఉన్నాయి. ఆవిడ మతిస్థిమితం బాగాలేదని కొంతమంది, ఆవిడ వీసా గడువు ఎప్పుడో ముగిసిపోతే తప్పించుకు పారిపోయి గుహలో దాక్కుందని కొంతమంది, ఇలా అనేక రకాలైనటువంటి వార్తలు బయటకు వస్తున్నాయి. ఇందుట్లో పోలీసులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో కూడా కొద్దిగా తప్పులు ఉన్నట్టుగా ఆవిడే చెప్తూ ఉన్నారు. అయితే ఈవిడ నీనా కుటీనా, రష్యాకి చెందిన ఈ యువతి తన పిల్లలతో పాటు ఆ గుహలో ఎందుకున్నారు అన్న దానిపైన తన పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వడం జరిగింది. చాలా మంది అనుకున్నారు వీసా గడవటం వల్ల ఎటెల్లో తెలియక వెళ్ళి దాక్కుంది, పిల్లల్ని చంపేస్తుంది, పిల్లలకి ఆహారం పెట్టదు, అది ఇదే ఇదో అనుకున్నారు. అయితే ఇంతేకాదు, కొండల చుట్టూ పిల్లలకి భద్రత ఉండదు, పాములు వస్తాయి, ఎలకలు వస్తాయి, జిల్లు వస్తాయి, ఆ గుహలో ఎట్టుంది అనేసి చాలా మంది తిట్టారు కూడా. కానీ ఆవిడ క్లియర్గా చెప్తుంది, ఆ గుహలో, ఆ అడవిలో నేను చాలా ప్రశాంతంగా ఉన్నా. నేను నా పిల్లలకి పౌష్టికరమైన ఆహారాలే పెట్టా. నేనేదో పూజలు చేస్తాను, అది చేస్తాను అనేసి వాళ్ళని ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయలేదు. వారు హాయిగా బొమ్మలు చేసేవారు, వాళ్ళకి చదువు నేను చెప్పుకునేదాన్ని, మట్టితో బొమ్మలు చేసేవారు, పక్కనే ఉన్న కొలంలో హ్యాపీగా ఆడుకునేవారు, చాలా హ్యాపీగా ఉన్నాం మేము అని ఆవిడ చెప్పడం జరిగింది. అంతేకాదు, పోలీసులు చెప్పినట్టుగా తన వీసా గడువు పూర్తయి ఎన్నో సంవత్సరాలు కావట్లేదు, జస్ట్ కొన్ని నెలల క్రితమే ఆ వీసా కూడా బిజినెస్ వీసా మీద వచ్చి ఆ వీసా కూడా ముగిసిపోయింది. నేనేమి అడవిలో కూడా ఎంతో లోతులో నేను లేను. జస్ట్ ఏ టూరిస్ట్ వచ్చినా కూడా 3 నిమిషాలు 4 నిమిషాలు నడిస్తే నేను అక్కడ హ్యాపీగా నన్ను ఎవరైనా చూడొచ్చు. ఊరు కూడా నాకు చాలా దగ్గరగా ఉంది. 10-15 నిమిషాల్లో నేను ఊర్లోకి వెళ్ళి నాకు కావాల్సిన నేను కొనుక్కొచ్చుకునేవాడిని. అండ్ గ్యాస్తో పూర్తిగా మంచి ఆహారాన్ని మన పిల్లలకి వండి పెట్టేవాడిని దాన్ని అని చెప్తూ ఆవిడ చెప్తూ కూడా, నేను ఇంతకుముందు 20 దేశాలు తిరిగా, నా పిల్లలు పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు. నేను 20 దేశాలు తిరిగా, 20 దేశాలు తిరిగినా కూడా నేను అడవుల్లోనే నివసించాను. నాకు అడవుల్లో నివసించడం బాగా వచ్చు. ఎందుకంటే స్వచ్ఛమైన గాలి, వాతావరణం, వాటర్, ఎవ్రీథింగ్, ప్రకృతిలో మేము మమేకమై జీవించడం మాకు ఇష్టం. నా పిల్లలు కూడా అలాగే జీవించడం నాకు ఇష్టం. అందుకోసమే నేను అడవిలో నా పిల్లల్ని పెంచుతున్నాను అని చెప్పడం జరిగింది. నేను 2015 నుంచి ఇప్పటి వరకు చాలా దేశాలు తిరిగాను. అందులో అందులో చూసుకున్నట్లయితే బాలి ఉందంట. Bali, Costa Rica, Thailand, Nepal, Malaysia, Ukraine, what not, అన్ని దేశాలు తిరిగాను. నాకు ఎక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రకృతితో మమేకమై జీవించడం నాకు ఇష్టం అని ఆవిడ చెప్పడం జరిగింది. వాళ్ళని అక్కడ కాపాడినటువంటి ఎస్పీ ఎలా కాపాడారంటే, అక్కడ రామతీర్థం దగ్గర కొన్ని కొండ చర్యలు కూలి పడిపోయినాయి. అది ఎక్కడెక్కడ పడిపోయినాయి, ఇంకెక్కడ డ్యామేజ్లు ఉన్నాయని వెతుక్కుంటూ వెళ్తే ఆ గుహలో వీళ్ళు కనిపించారు అనమాట. ఇక్కడ ఎస్పీ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, ఈవిడేంటి ఇలా వీసా ఎక్స్పైర్ అవడం వల్ల ఇక్కడ ఉంది అది ఇది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ పిల్లల్ని అందరినీ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా ఈ మహిళ ఎవరైతే నీనా కుటీనా ఉందో ఆవిడ ఒక మాట చెప్పింది ఏంటంటే, for the first time in my children's life, ఇప్పటి వరకు ఒక పాపకి 4 సంవత్సరాలు, ఒక పాపకి 6 సంవత్సరాలు, ఒక బాబు ఉండేవాడు, గోవాలో బైక్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ తర్వాత నాకు ఇద్దరు పిల్లలు. ఈ ఇద్దరు పిల్లలు కూడా హాస్పిటల్కి రావడం ఇదే first time.
A lot of lying information. We have big experience to stay in natural, in jungle, and we was not dying, and I was not bring my childs, my daughters to dying in jungle. They was not feel bad. They was very happy. They was swim in waterfall. They was live, have very good place for sleeping. A lot of lessons with art making we make from clay, we painting. We was good eating. I was cooking with gas, very good and tasty food. And never like I crazy and I go to God and do not give my child anything. No, opposite, they have everything best. They was have and dress and sleeping good and art lessons and lessons about how write and read. And they not dying from hunger. No, never. It's everything not true.
But why, ma'am? Why you're with your two young daughters? You're looking so happy. Your kids looking very happy. You're staying here.
I have a lot of websites like social net. My profile have a lot of video about our life experience and a lot of years, different country, like near 20 country I live, different forests, because we love natural and because we try to use it, all what natural can give, health, water, air, you can to moving, do yoga, wake up with sunrise, sleep on ground, all it's give very, very big health and very, very a lot of good.
You became spiritual, seems.
We full of health, you understand? Today they bring us to hospital for Dr. Lucas. It was first time my daughters was in hospital. They full of health. Not one pain they not have. I burned themselves. And not one time their life they not have sick, like big sick, little bit, like all.
You're looking absolutely fine. Your kids are looking absolutely fine. What made you stay here for a long time, ma'am?
What?
What made you stay here in a cave long time?
Because we love living natural. It's just one reason. And this cave not was in like in big, big forest, far, far from all of, and we cannot probably buy food or anything. It's very close to village, and it's very big and beautiful cave, and not small and like it have window to look to ocean, and what more?
But the police is saying, the Karnataka police is saying, that's a dangerous place. There are a lot of snakes and other things.
No.
And the lady was staying with two kids. It's harmful. That's why we rescued her.
It's very not dangerous place. Everyone tourist 3 minutes can come at place. And snakes for all time we live, yes, we look a few snakes, but same time in group, Gokarna group, people put a photo about snakes come to home, to kitchen, to toilet, to everywhere. It's same, same. Yes, we look them like, okay, she go, we go. Nobody, it's,
But your visa is expired from 2017. Did you apply for that?
no, it is lying because they found my old passport and they decide what it's like.
Okay.
They not check like if it's real true.
So you have valid visa.
We not have our visa, a valid visa. Our visa finished, but it was short time ago. And after 2017, we already was in 4 countries, live, and then come back to India. And after I have my son, a big son, he die. And because it's happened and it's bring what my new visa, I stay a little more, but not so much how they tell.
Where do you stay in Russia, ma'am?
I love
ఇప్పటి వరకు వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సిట్యుయేషన్స్ అయితే ఏర్పడలేదు అంటూ ఉండగానే పిల్లలు అక్కడ వెనక ఎగురుతూ ఎగురుతూ ఆడుకుంటూ ఉన్నారు. అర్థమైంది మీకు? పిల్లలు పిచ్చి యాక్టివ్గా ఉన్నారు. ఆవిడ చాలా క్లారిటీగా ఉంది. మీడియాలో వస్తున్న వార్తలన్నీ అవాస్తవాలు. ఆవిడ వీసా అవ్వటం వల్ల, లేకపోతే పిచ్చిది అవ్వటం వల్ల, లేదా దేవుడు భక్తుంది. ఆవిడ నమ్ముతుంది ఏంటంటే కృష్ణుడు తను ధ్యానం చేయమని పిలుచుకొచ్చాడు, అందుకే తను తపస్సు చేస్తున్నా అని ఆవిడ చెప్తూ ఉంది. కోర్స్ అవి ఎవరి నమ్మకాలు వాళ్ళ. కృష్ణుడు తనని ధ్యానం చేయమని చెప్పడం అవన్నీ అక్కడ ఆవిడ కూడా చెప్తుంది పాండురంగ విట్ల బొమ్మను పెట్టుకొని పూజిస్తూ ఉందని చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఆవిడ రష్యన్ అయినప్పటికీ హిందూ సంప్రదాయాలు, ఇండియన్ కల్చర్ని గౌరవిస్తూ ఉంది. పిల్లలతో హ్యాపీగా అడవిలో బ్రతుకుతూ ఉంది. కాకపోతే వీసా ఒకటి ఎక్స్పైర్ అయిపోయింది. అండ్ అన్నిటికన్నా అసలు విషయం ఏంటంటే తన భర్తకి చెప్పకుండా ఆవిడ వచ్చేసింది. తన భర్త కూడా వీసా మీద, అతను కూడా ప్రత్యేకమైన బిజినెస్ వీసా పైన ఇండియాలోనే ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళందరినీ కలిపి రష్యా పంపించడానికి సన్నద్ధాలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆవిడ ఒక భారీ ఆరోపణ చేస్తుంది. ఏంటంటే ఆవిడ భారీ ఆరోపణ చేస్తుంది, మేము హ్యాపీగా హైజెనిక్ ప్రదేశంలో ఉండేవాళ్ళు, మమ్మల్ని తీసుకొచ్చి డస్ట్బిన్లో వేశారు. ఇక్కడ ఈ వాసనలు ఏంటి, ఈ కంపేంటి, చెత్త మెయింటెనెన్స్ ఏంటి, ఈ హాస్టల్ ఏంటి, ఫుడ్ కూడా సరిగా పెడతలేదు, అయినా ఎక్కువ మసాలాల ఫుడ్ మాకు పెడుతున్నారు. మేము హ్యాపీగా అక్కడ దుంపలు, మ్యాగీ, అద్భుతమైన వంటలు చేసుకుని తినేవాళ్ళం. ఇదేంటి దరిద్రంగా గ్యాస్ మీద నా పిల్లలకు రోజు పౌష్టికరమైన ఆహారం పెట్టేదని మీరు ఇంత దరిద్రమైన జీవితాలు బ్రతుకుతున్నారు చీ అంటూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆవిడ తిడటం జరుగుతుంది. అంటే ఒక విషయం అర్థం చేసుకున్నారా, the life ప్రశాంతంగా ఎక్కడుంటుందంటే ఆవిడ అడ్రస్ చెప్తుంది. అయితే మనం వెళ్ళలేమనుకోండి, మనకి చాలా కావాలి కదా. అమ్మో, ఆకాశం అంత ఇల్లులు కావాలి, భూలోకం అంత పందిళ్ళు కావాలి, వాడంత కార్లు కావాలి, ఖర్చు పెట్టిన తరగని డబ్బు కావాలి, చివరికి రోగాలు తెచ్చుకుని మంచాన్ని పడి కుఫ్ కుఫ్ అని తగ్గి చావాలి. మన లైఫ్లో అలాగే ఆవిడ పిచ్చ క్లారిటీతో ఉంది. అనవసరంగా పోలీసులే ఎక్కువ డ్రామా క్రియేట్ చేస్తున్నారు అనిపిస్తుంది. ప్రజలు కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయకండి. ఆవిడ చాలా హ్యాపీగా ఉంది, చాలా కాన్ఫిడెన్స్ లైఫ్ అయితే జీవిస్తూ ఉంది. Thank you for watching this video. Murali signing off. Thank you so much.